Nellore నగరం ఆరవ డివిజన్ స్టోన్ హౌస్ పేట్లో నిర్వహించిన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో నారాయణ పాల్గొన్నారు. ముందుగా ఆయనకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. డివిజన్లో ప్రతి చిరు వ్యాపారులను ఆప్యాయంగా పలకరిస్తూ వారి బాధలను అడిగి తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో పలువురు వారి బాధను నారాయణకి విన్నవించుకున్నారు. ఆ బాధలు విని నారాయణ చెలించిపోయారు. రోడ్లపైన చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే చిరు వ్యాపారుల వద్ద కూడా నెల నెల మామూళ్లు వసూలు చేయడం దారుణమని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ponguru narayana ఆవేదన వ్యక్తం చేశారు. ఇది మంచి పద్ధతి కాదని వైసీపీ నాయకులకు హితవు పలికారు. త్వరలో teludesham ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, మీకు అందరికీ అండగా ఉంటానని నారాయణ ధైర్యాన్ని నింపారు. ప్రతి షాపుకి, ఇంటికి వెళ్లి టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమాల్ని వివరిస్తూ వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలు, అరాచకాలను తెలియజేశారు. ఫుట్పాత్ పై చిన్న చిన్న కూరగాయలు, అరటిపండ్లు వ్యాపారాలు చేసుకునే చిరు వ్యాపారుల వద్ద కూడా పాలకులే మామూలు దందాలకు పాల్పడటం దారుణమని మాజీ మంత్రి నారాయణ అన్నారు. అలాంటి వ్యవస్థల్ని మనం నిర్మూలించాలని కోరారు. ఈ దందాలు ఒకప్పుడు ఉండేవని, ఇప్పుడు ప్రజల్లో అవగాహన బాగా పెరిగిందని, టెక్నాలజీ కూడా పెరిగిందని, ఈ రోజుల్లో స్టోన్ హౌస్ పేట్లోని చిరు వ్యాపారుల వద్ద మామూళ్లు వసూలు చేయడం మంచి పద్ధతి కాదని వైసీపీ నేతలకు నారాయణ హితవు పలికారు. పాలకులే వచ్చి ఎవరెవరు వసూళ్లు చేస్తున్నారో అడిగి తెలుసుకోవాలని చురకలంటించారు. ఈ వసూళ్లు గవర్నమెంట్, మున్సిపాలిటీ వాళ్ళు చేయడం లేదని, వైసీపీ నాయకులే చేస్తున్నారని ఆ చిరు వ్యాపారస్తులు చెప్తుండటం బాధాకరమని నారాయణ అన్నారు. nellore నగర అభివృద్ధి టీడీపీ హయాంలోనే అభివృద్ధి జరిగిందని ప్రజలే చెప్తుండటం చాలా ఆనందంగా ఉందని అన్నారు.
కొందరు చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారు. కూరగాయలు దాదాపు అరవై ఏళ్ళు అరవై ఐదేళ్ళు దాటిన వాళ్ళు కింద ప్లాట్ఫామ్ మీద కూరగాయలు పండ్లు అమ్ముకుంటున్నారు. అక్కడ ఇద్దరు ముగ్గురు చెప్పింది ఏంటంటే నిజంగా నాకు బాధేసింది. సార్ నెలకు ఒకసారి వస్తారు, నూట యాభై రూపాయలు ఇవ్వాలి, రెండు వందలు ఇవ్వాలి, దండుకోపోతారు. ఇంకా అలాంటి వ్యవస్థ ఉందంటే తప్పండి. అధికారులకు చెప్తున్నాను, అధికారులకి పాలకులకి అది ఎప్పుడో ఉండింది దౌర్జన్యం అవి. ఈరోజు అది లేదు. ఈరోజు టీవీలు వచ్చినాయి, మీడియాస్, ప్రతి ఒక్కరికి అవేర్నెస్ వచ్చింది. ఈ రోజుల్లో అలా చేయటం అది కరెక్ట్ కాదు. పాలకులు అధికారులకు చెప్తున్నాను, మీరు అటువంటి వాళ్ళని ఎవరున్నారో వాళ్ళని పట్టుకొని వాళ్ళని శిక్షించాలి. మీకు తెలుసో తెలీదో నాకు తెలీదు, అది మీ బాధ్యత. ఎవరైతే పరిపాలిస్తున్నారో అధికారులు ఉన్నారో వాళ్ళ బాధ్యత.
రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అధికారంలోకి రావడం ఖాయమని, nellore సిటీలో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తామని ప్రజలకు నారాయణ హామీ ఇచ్చారు. వైసీపీ అధిష్టానం ఎమ్మెల్యేలను మారుస్తుందని, ఇప్పటికే ఎంతో మందిని మార్చిందని, అంటే ఆ పార్టీలో ఎలాంటి పరిస్థితో ఏమిటో ప్రజలకే అర్థమవుతుందని జగన్ ప్రభుత్వ తీరుపైన నారాయణ సెటైర్లు వేశారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షుడు మావిడాల మధు, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి కొవ్వాపు బాలాజీ, ఆరో డివిజన్ అధ్యక్షుడు Konda Praveen Shankar, division incharge Annapurna, secretary Sai, ఏడవ డివిజన్ అధ్యక్షుడు Dasari Venugopal Naidu, general secretary Prabhakar Reddy, K C Naidu, ఎనిమిదవ division unit incharge Srinivasulu Naidu, Shekhar, T D P ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.